వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో మీరు గమనించినారు. ఆ నాయకత్వంలో కూడా మీ అందరూ గమనించినారు. ఇప్పుడు రాబో ఈ ఎన్నికలలో మనం వాళ్ళకు తగినటువంటి గుణపాఠం నేర్పాలంటే మీరందరూ కూడా తప్పకుండా మన పెద్ద ఆయన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి వరదరాజ రెడ్డి గారికి మన సహాయ సహకారాలు అందరూ అందించాలి. ప్రొద్దుటూరు ప్రశాంతంగా ఉండాలంటే ప్రతి ఒక్కరూ వ్యాపారస్తులు వాళ్ళ వ్యాపారం సవ్యంగా చేసుకోవాలనంటే, రియల్ ఎస్టేట్ వ్యాపారులు స్వచ్ఛందంగా వాళ్ళ వ్యాపారాలు చేసుకోవాలనంటే మనకందరూ కూడా ఆ స్వేచ్ఛను కల్పించబోయే మన నాయకుడు వరదరాజ రెడ్డి గారే. ఇది మీ అందరూ గమనించినారు. ఇది వరకు ముందు కూడా మీరు చూసారు ప్రొద్దుటూరు పట్టణంలో ఎలా ఉండింది. కావున మరలా శాంతియుత వాతావరణం మనం ప్రొద్దుటూరులో కోరుకోవాలని అంటే తప్పకుండా మనం అందరం కూడా మన సాయ శక్తుల కృషి చేసి తెలుగుదేశం పార్టీని రాష్ట్రంలో అలాగే ఇక్కడ మన పెద్ద ఆయనను కూడా గెలిపించాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద కూడా ఉండాలని మేమందరినీ కోరుకుంటూ.